తమ పార్టీ గుర్తుపై గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరిన వారు రాజీనామా చేసే వరకు తమ పోరాటం ఆగదంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై తన పోరాటాన్ని ఉధృతం చేశారాయన. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చినందుకు నిరసనగా చేపట్టిన ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని దేశ రాజధాని ఢిల్లీకి తీసుకెళ్లారు jagan. ఏపీలో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడంపై రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని కలిసి ఫిర్యాదు చేశారు. ప్రజాస్వామ్యాన్ని అపసహ్యం చేసే విధంగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారని, పార్టీ మారిన ఎమ్మెల్యేలను పదవులకు రాజీనామా చేయాలని కోరకుండానే తన క్యాబినెట్లోకి తీసుకున్నారని jagan రాష్ట్రపతికి వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ jagan ప్రజాస్వామ్యం ఖాళీ అయిపోయింది, దయచేసి కాపాడాలని రాష్ట్రపతిని కోరినట్లు jagan తెలిపారు. తాము చేసిన ఫిర్యాదుపై రాష్ట్రపతి సానుకూలంగా స్పందించారని jagan పేర్కొన్నారు. తనకు అపాయింట్మెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని కలుస్తానని, మరీ ముఖ్యంగా బీజేపీ నిర్ణయాన్ని ప్రభావితం చేసే ప్రతి ఒక్కరిని కలుస్తానని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతానని jagan వెల్లడించారు. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీకి వెళ్లిన వారిని మంత్రివర్గంలోకి తీసుకునే పరిస్థితిని కొనసాగుతుంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా అపసహ్యమవుతుందో అర్థం చేసుకోమన్నారు jagan. అనర్హత పిటిషన్ పెండింగ్లో ఉండగానే ఫిరాయింపుదారుల్లో కొందరిని ఏకంగా మంత్రి పదవులే కట్టబెట్టారని jagan ధ్వజమెత్తారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని రాజ్యాంగాన్ని అపసహ్యం చేస్తూ సీఎం చంద్రబాబు ఫిరాయింపులకు పాల్పడుతున్నారని jagan మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కనుక స్పందించకుంటే ఏపీలో జరిగింది ఇకపై ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతుందని jagan హెచ్చరించారు. ఇవాళ మాదాకా వచ్చింది, రేపు రియాక్ట్ కాకపోతే రేపు మీదాకా వస్తుంది అని jagan అన్నారు. పార్టీలకు అతీతంగా ఆలోచన చేసి పార్టీ ఫిరాయింపుల చట్టంలో మరిన్ని మార్పులు తేవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేయాలని jagan విజ్ఞప్తి చేశారు.